తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవం ఘనంగా పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి బాబీ అధ్యక్షతన పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలో అన్ని గ్రామాలకు చెందిన అగ్నికుల క్షత్రియ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు హాజరయ్యారు. ముందుగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి అభిమానులకు అందజేశారు. అనంతరం పెద్దలు ధర్మారావు, కామాడి మాతరాజు, పెసింగి ఈశ్వరరావు, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉంగరాల బూరిబాబు, కట్టా త్రిమూర్తులు, సర్పంచులు, సమాఖ్య అధ్యక్షుడు టెల్లపూడి నాగేశ్వరరావు, నడింపల్లి వినోదరాజు, జక్కల ప్రసాదబాబు, మోర్త భైరవమూర్తి, గంజ సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, మేడిశెట్టి సత్యబాబు, పెనపోతు సోమరాజు, మల్లాడి వరదరాజు, సంగాడి కామేశ్వరరావు, మోపూరి వెంకటేశ్వరరావు, గాడి తాతీలు తదితరులు పాల్గొన్నారు.
మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మత్స్యకారులకి వెన్నంటే ఉన్న ప్రభుత్వం ఎలా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వ పథకం పెట్టినా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ యొక్క జీవన శైలిని ఆలోచించి, వాళ్ళ యొక్క పరిస్థితిని ఆలోచించి, గతంలో మామూలుగా ఇల్లు కట్టుకోవాలంటే అందరికీ 1,00,000 రూపాయలు ఇస్తే మత్స్యకారులకు 2 లక్షల రూపాయలు ఉండేది. అలాగే పెన్షన్ ఇచ్చేటప్పటికి మొత్తం ఎవరికైనా 60 సంవత్సరాలు ఉంటే పెన్షన్ వచ్చేది. మత్స్యకారుల విషయం వచ్చేటప్పటికి వేటకి వెళ్తారు. వేటకి వెళ్ళినప్పుడు సముద్రం మీద ఉన్న అలలకి, కెరటాలకి వాళ్ళ కళ్ళు అయ్యి మసుగుబారుతూ ఉంటే వాళ్ళ జీవన విధానం ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రభుత్వంలో మన తాళ్ళరేవు మండలంలో పరిపాలించినటువంటి శాసనసభ్యులు ఏ విధంగా పరిపాలించారు అన్నది ఒకసారి ఆలోచన కూడా చేయాలి. గురువింద కింద పైకి ఎర్రగా ఉంటుంది, కింద నలుపు ఉంటుంది. మరి ఆ శాసనసభ్యులు ఆ నలుపు మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే తాళ్ళరేవు మండలంలో అనేక ఇళ్ల స్థలాలు కొనడం జరిగింది. ఇళ్ల స్థలాలు కొన్న చోట ఏ విధమైన అవినీతి జరిగింది అన్నది అందరికీ తెలిసిందే. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓఎన్జీసీ సంస్థ నష్టపరిహారం విషయంలో గతంలో ఉన్న ఏ అయితే ఇంప్లిమెంట్ చేశారో నష్టపరిహారాలు అయ్యి అమలు జరుపుతున్నారు. కానీ ఈ రోజున ప్రజల యొక్క సానుభూతి పొందాలి, ప్రజల మెప్పు పొందాలి, కులంలో మెప్పు పొందాలని చెప్పి లేనిపోని మాటలు చెప్పి ఆయన కులాన్ని ఆకర్షించుకోవాలని చూస్తారు. కాబట్టి ఆయన నిన్న జరిగిన విషయం అంతా కూడా మన సోదరులందరూ తెలుసు. కాబట్టి ఈ యొక్క వేడుకల అనంతరం కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి దాని మీద మాట్లాడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది.
దయచేసి ఎవరు ప్రభుత్వం మనం చూసుకోవాలి తప్ప ఎన్నో లక్షలు ఏళ్ళ రాష్ట్రంలో మరి మరి విశాఖపట్నంలో మరి 13 లక్షల రూపాయలు, 13 లక్షల రూపాయలు కోట్లు మరి ప్రాజెక్టులు తెచ్చి మరి అన్ని జిల్లాలకి మరి డెవలప్మెంట్ చేస్తున్నారంటే ఒక చంద్రబాబు గారి మీద, మన లోకేష్ గారి మీద, మరి పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఇతర దేశాల నుంచి కూడా మనకి ప్రాజెక్టులు వస్తున్నాయంటే ముందు చూపు అని చెప్పేసి మరి మరి కోరుకుంటున్నాం. ఏదేమైనా మనకు ఎక్కడ ఇంకో చెడ్డగా ఉంది, దయచేసి మీరు ఆలోచించండి, మాతో పని చేయండి. మేము మమ్మల్ని ఏమైనా చంపేశారటి అధికారులు లేనప్పుడు మేము కానీ, మాధవరావు కానీ, ధర్మారావు కానీ, ఈ వరదరాయలు కానీ, లంకే నూకరాజు కానీ, ధర్మారావు కానీ మేము ఉండేవాళ్ళం 10 మంది 20 మంది 30 మంది. ఏ మమ్మల్ని ఏమైనా చంపేశారా పార్టీ లేకపోతేనే? పార్టీ ఉంది, ఇక్కడ ఎవడు జడవలసినంత అవసరం లేదు. మనం చేసింది చెప్పుకుంటే కంపల్సరిగా మనకు ఓట్లు వేస్తారని చెప్పేసి మరి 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 కోరుకుంటున్నాం. దయచేసి తప్పుడు మాటలు వినొద్దు. ఎన్నో చెప్తున్నారు బొల్లు బొల్లు పార్టీ అధికారులు లేనప్పుడు ఎన్నో చెప్తారు, కానీ పార్టీ ఏ అధికారంలో ఉంటే ఏ ఎలక్షన్ అయినా సరే ఆడే నెగ్గుతాడు తప్ప, ఆడు వల్ల అవుతాడు తప్ప ఎవడు వల్ల అవడని చెప్పేసి సవనంగా మనం చేస్తున్నాను. దయచేసి మీరందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసినందుకు మరి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం కార్యక్రమం.
ఇక్కడ ఉండి తల.
సార్ ఎలా నిలబడండి వెంకటేశ్వర గారు.
చేస్తాను అక్కడ ఫోటో తీస్తాను. ఒక్క నిమిషం.